హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈ రోజు వచ్చేసరికి Guntur వాసవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి కొత్త షాప్కి అయితే వచ్చేసామండి. వీరి షాప్ మనకు హైదరాబాద్లో సూపర్ సక్సెస్గా రన్ అవుతున్నటువంటి హైక్ని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏదైతే ఉండిందో అది ఇప్పుడు మన Guntur వాసవి క్లాత్ మార్కెట్లో కూడా స్టార్ట్ అయిపోయిందండి. అండ్ వీరు సొంతంగా own manufacturing leggings, jeggings and అలాగే యాంకిల్ లెంత్ లెగ్గింగ్స్ అవ్వచ్చు, night wear, night suits, nighties ఇవన్నీ కూడా వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఉంటుందండి. సో చాలా చాలా తక్కువ కాస్ట్కి అయితే మాత్రం మనకు ఆన్లైన్లో మింత్రా, అలాగే ఏజియో, లేకపోతే అమెజాన్, ఇలా ఏదైతే మనకు ఆన్లైన్ షాపింగ్ ఏదైతే ఉంటుందో ఆ బ్రాండెడ్ కుర్తీస్ అన్నీ కూడా వీరి దగ్గర హోల్సేల్ ప్రైజెస్కి అయితే ఉంటాయండి. సో ఏ మాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి వీడియోని స్టార్ట్ చేద్దాం రండి.
హాయ్ అండి, నమస్కార్. ఇది వచ్చేసి హైక్నీ వేర్హౌస్ అండి. ఇది వచ్చేసి Guntur లో వాసవి కాంప్లెక్స్లో ఫస్ట్ లైన్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చి ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్. మనది వచ్చేసి హైదరాబాద్లో కూడా ఉందండి మెయిన్ బ్రాంచ్. ఇది వచ్చి K P H B fourth road Remedy hospital లైన్లో ఉంటుంది, జీవన్ ఫస్ట్ ఫ్లోర్లో.
ఓకే.
మీరే చూసుకోవచ్చు. మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ మీకు ఆల్రెడీ ఐడియా ఉంది. హైక్నీ అంటే లెగ్గిన్స్ వచ్చి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. S, M, L, X L, double X L, two X L, three X L ఉంటుంది. S, M, L two fifty, X L two seventy five, double X L three hundred, three X L three fifty పడిద్ది.
Okay.
మీరే చూసుకోవచ్చు. మన దగ్గర సిక్స్టీ రన్నింగ్ కలర్స్ ఉంటాయి. అలానే దీంట్లో యాంకిల్ ఉంటుంది, చుడిదార్ ఉంటుంది.
సో ఈ లెగ్గిన్స్ అన్నీ కూడా వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. జనరల్గా మనం బయటది చూస్తుంటాము బ్రాండ్.
ఫుల్ స్ట్రెచబుల్ అండి ఇది.
ఓకే.
క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. బయట బ్రాండెడ్ వాటితో మీరు కంపేర్ చేసుకున్నా కూడా మన క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓకే.
వన్స్ వాడారంటే మీకు ఐడియా ఉంటుంది ఒకటి. ఇది వచ్చేసి థిక్నెస్ వస్తుంది అండి, two two hundred G S M thickness వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి లైక్రా అండి, స్ట్రెచబుల్ ఇది, ఫోర్ వే స్ట్రెచబుల్.
ఓకే. ఓకే.
అలానే మన దగ్గర షిమ్మర్ కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. ఇది వచ్చి షిమ్మర్ అండి. షిమ్మర్ కూడా ఎమ్, ఎక్సెల్, త్రీ ఎక్సెల్ ఉంటుంది. ఎమ్ ఎక్సెల్ వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ, త్రీ ఎక్సెల్ వచ్చి ఫోర్ హండ్రెడ్ పడిద్దండి.
ఓకే.
అదే మీకు హోల్సేల్గా కావాలంటే రీజనబుల్గా కాస్ట్కి వస్తుంది. అన్ని సెట్ వైజ్గా దొరుకుతాయి మీకు.
నైస్.
అలానే మన దగ్గర స్ట్రైట్ కట్ ప్యాంట్స్ ఉంటాయి, మన own manufacturing.
Okay. Straight cut కూడా ఓన్ manufacturing.
The own manufacturing.
Okay. Okay.
దీంట్లో కూడా ఎం నుంచి మన దగ్గర సెవెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
ఆహా.
మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే మన దగ్గర ఎక్సెస్ నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి సైజెస్ కూడా.
నైస్.
ఇది వచ్చేసి మీకు ఓన్లీ టూ ఫిఫ్టీ పడిద్దండి, మన own manufacturing.
Okay.
S M నుంచి మీకు డబుల్ ఎక్స్ఎల్ దాకా టూ ఫిఫ్టీ, త్రీ ఎక్స్ఎల్ నుంచి సెవెన్ ఎక్స్ఎల్ దాకా త్రీ హండ్రెడ్ పడిద్ది వీటిలో.
ఓకే. సూపర్ అండి.
అలానే మన దగ్గర ప్రింటెడ్ లెగ్గిన్స్ ఉంటాయి. ఇది only two fifty two hundred అండి.
ఓకే.
మీకు ఎస్ నుంచి త్రీ డబుల్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది ప్రింటెడ్ లెగ్గిన్స్.
ఓకే. ప్రింటెడ్ లెగ్గిన్స్ ఉంటాయి. ఓకే.
ఇది స్పాండెక్స్ ఫ్యా ఫ్యాబ్రిక్ ఇది మీరు చూసుకోవచ్చు.
ఆహా.
ఫుల్ స్ట్రెచబుల్ ఇది, Only two hundred.
okay. Nice.
నైస్.
అలానే మన దగ్గర అవాసా ఉంటాయి.
ఓకే.
అవాసా కూడా మన దగ్గర ఎక్సెస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
ఓకే, అవాసా బ్రాండెడ్లో ఉన్నటువంటి మనకు కుర్తీస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో అయితే ఉంటాయండి.
మీరు చూసుకోవచ్చు.
ఓకే
అవి అవాసా, ఫ్యూజన్ ఇలా బ్రాండెడ్ కుర్తీస్ ఉంటాయి మన దగ్గర. రంగ్మై డబ్ల్యూ, బీబా ఇలా బ్రాండెడ్ ఉంటాయి.
ఓకే. సో ఏదైతే మనకు ఆన్లైన్ వెబ్సైట్లో ఇలాంటి వాటిల్లో దొరుకుతున్నాయో అవన్నీ కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి.
అవి
That price కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయి.
హోల్సేల్ మీకు fifty to seventy percent discount వస్తాయి అండి ప్రతి ఒక్క దాని మీద.
ఓకే.
మీరు చూసుకోవచ్చు fifty to seventy percent.
ఆహా, ఎంఆర్పి మీద fifty to seventy percent. Okay,
మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఫ్యూజన్ సిక్స్ నైంటీ నైన్ ఉంది, మీకు వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడిద్ది.
four fifty rupees.
Five ninety nine వచ్చి four hundred, four ninety nine వచ్చి త్రీ ఫిఫ్టీ అలా పడతాయి ప్యాటర్న్ బట్టి కాస్ట్.
ఆహా,
మీరు చూసుకోవచ్చు ప్యాటర్న్స్ కూడా. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, స్లీవ్లెస్ వస్తుంది, కాలరు ఇలా. ఇవన్నీ బ్రాండెడ్ కుర్తీస్ అండి అవాసా.
ఓకే ఓకే
మన దగ్గర స్టాక్ అనేది కూడా డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది.
ఓకే. సో
మీకు ఐడియా ఉండుండొచ్చు కదా కాలేజ్ వేర్గా కూడా అవాసా బ్రాండ్ అంటే మీకు కలర్ పోవడం కానీ షింక్ అవడం కానీ అలా ఏమి ఉండదు.
నిజంగా అండి, అవును, మంచి ప్రాబ్లం అయితే ఉండదు మనకు వచ్చేసరికి.
బ్రాండెడ్ కుర్తీస్ ఇవన్నీ మీరే చూసుకోవచ్చు. మన దగ్గర ఎక్సెస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
ఓకే
అలానే మనకి జోలా, రియాన్ ఇలా మల్టీ బ్రాండ్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ టూ పీస్ సెట్స్ అండి.
ఓకే.
టూ పీస్లో కూడా మనకి టాప్ బాటమ్ సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్.
ఆహా
అది కూడా ఎం నుంచి మన దగ్గర సిక్స్ ఎక్స్ఎల్ దాకా దొరుకుతుంది.
ఆహాహా. okay, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది.
Only six fifty, ఏ సైజ్ అయినా సరే ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ.
నైస్ అండి.
మీరు చూసుకోవచ్చు బాటమ్ కూడా పలాజో బాటమ్ వస్తుంది.
Okay
six fifty seven fifty అలా ప్యాటర్న్ బట్టి బ్రాండ్ని బట్టి వస్తాయి.
ఓకే
ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అండి.
ఓకే. ఈ యొక్క పార్ట్ అంతా కూడా మనకు సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది ఈ డిజైన్ అయితే మాత్రం నైస్. ఇది బాటమ్ వస్తుంది.
Bottom two piece set only six fifty, only six fifty.
Nice. Six fifty rupees only. Okay. So మనకు రిలయన్స్, అజియో లేకపోతే మింత్రా ఇలాంటి వాటిల్లో మనకు బ్రాండెడ్ ఏవైతే ఉన్నాయో ఆ టైప్ బ్రాండెడ్స్ అన్నీ కూడా ఇక్కడ మనకు ఒరిజినల్ మనకు క్లాత్ అవైతే మనకు అవైలబిలిటీ ఉంటాయండి.
మీరైతే ప్యాటర్న్స్ కూడా చూసుకోవచ్చు అవి ఒరిజినల్గానే. ఇది వచ్చేసి షార్ట్ టాప్స్ అండి, జీన్స్ మీదకి అలా వేసుకునేవి కాలేజ్ వేర్గా.
ఓకే, సూపర్.
ఓన్లీ ఇవి కూడా బ్రాండెడ్, మీరు చూసుకోవచ్చు. Two fifty, three hundred, three fifty ఆ రేంజ్లో దొరుకుతాయి మనకి.
ఓకే, బిలో మనకు త్రీ హండ్రెడ్ లోపలే ఉన్నాయండి.
ఇవన్నీ షార్ట్ టాప్స్ two fifty, three hundred.
ఆహా,
Avira brand, D N M X ఇలా బ్రాండెడ్ ఉంటాయి వీటిలో కూడా.
okay. ఆహా, సూపర్. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అయితే ఉంది.
అలానే మన దగ్గర కార్డ్ సెట్స్ కూడా ఉంటాయి. ప్రెజెంట్ ట్రెండ్ కార్డ్ సెట్ అనేది మీకు కార్డ్ సెట్ కూడా ఉంటుందండి.
ఓకే,
Only five fifty.
Wow, సూపర్ ఉందండి.
Trendy, చాలా ట్రెండీగా ఉంటుంది కూడా, మీరు చూసుకోవచ్చు.
ప్రజెంట్ చాలా ట్రెండీగా ఉన్నటువంటి మోడల్.
ప్రెజెంట్ ఇప్పుడు వాడుతున్నది కార్డ్ సెట్ న్యూగా వాడుతున్నారు కదండి.
అవును.
అలానే ఇవన్నీ అవాసా హైర్ ఎంఆర్పి మీరు చూసుకోవచ్చు. హైర్ ఎంఆర్పి మీద కూడా వీటి మీద ఆఫర్స్ ఉంటాయి మీకు, ఆఫర్ లేకుండా ఏది ఉండదండి. ఇక్కడ చూసుకోవచ్చు సెవెంటీన్ నైంటీ నైన్ మీకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
ఓకే. సో ప్రతి దాని మీద కూడా మనకు ఆషాఢం సందర్భంగా ఆఫర్ సేల్ అయితే ఉందండి. ఓకే
మన దగ్గర six three sixty five days ఉంటుందండి offers, fifty to seventy percent అనేది.
okay.
మీరు చూసుకోవచ్చు అవాసా బ్రాండ్ ఫోర్టీన్ నైంటీ నైన్ మీకు వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడిద్ది.
ఆహా, Okay, nice.
ఇవన్నీ అవాసానేనండి. హైరామ్ మార్పి మీరు చూసుకోవచ్చు. Fourteen ninety nine, twelve ninety nine, triple nine అలా ఉంటాయి. అలానే మన దగ్గర నైటీస్ కూడా ఉంటాయి.
ఓకే,
ఇది వచ్చేసి బ్రాండెడ్ అండి, ఆల్ఫైన్ నైటీస్ అని.
Alpine nighties.
మీకు మీకు విడిగా సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ అమ్ముతారు.
Okay,
మా దగ్గర వచ్చేసి only four fifty rupees, only four fifty.
four fifty rupees only. Super అండి.
మీ దగ్గర మన దగ్గర అన్ని బ్రాండెడే ఉంటాయండి.
ఆన్లైన్లో ఎక్కడ చూసినా కూడా అసలు ఈ కాస్ట్లో ఎక్కడ కూడా అవైలబిలిటీ అస్సలు లేనే లేదండి.
మీరు చూసుకోవచ్చు నైటీలు కూడా అన్ని ఫ్రీ సైజ్ ఉంటాయి, ఫ్రంట్ వర్క్తో ఉంటాయి చూడండి.
అవును. ఓకే
వీటిలో కూడా మన దగ్గర మన దగ్గర స్టాక్ అనేది డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
మీకు హోల్సేల్గా కావాలంటే సెట్ వైజ్గా కూడా దొరుకుతాయండి మన దగ్గర.
ఆహా.
చాలా రీజనబుల్ ప్రైస్గా ఉంటాయి.
ఓకే.
మీరే చూసుకోవచ్చు ఇవన్నీ. నెక్స్ట్
అండ్ నెక్స్ట్ మనకు నైట్ వేర్ అండి. ఓకే.
నైట్ సూట్ అండి ఇది. మీరు చూసుకోవచ్చు హైక్ని. ఇది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మీకు ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది. S M four hundred, L X L four fifty, double X L three X L వచ్చి ఫైవ్ హండ్రెడ్ పడుద్దండి. మీకు ఎంఆర్పి వచ్చి ట్వెల్వ్ నైంటీ నైన్.
ఆహా.
ఇది వచ్చేసి కాటన్ హోజరీ.
ఓకే ఓకే.
మీకైతే శాంపిల్కి ఓ పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను, అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి.
ఆహా. ఇది కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. అండ్ అలాగే మనకు కాటన్లో వస్తుంది.
కాటన్ కాటన్ హోజరీ అండి.
ఓకే ఓకే okay.
కాలర్ వస్తుంది, ఫ్రంట్ బటన్ వస్తుంది, Bottom with side pockets వస్తాయి.
ఆహా.
ఫుల్ స్ట్రెచబుల్ అండి ఇది కూడా.
నైస్. ఎలా ఉంటుంది మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది ఎస్ఎం ఫోర్ హండ్రెడ్ అండి, L X L four fifty, double X L three X L వచ్చి ఫైవ్ హండ్రెడ్. సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది.
ఓకే
మీరు చూసుకోవచ్చు ఇక్కడ కలర్స్ కూడా.
ఓకే. మనకు కావాల్సిన కలర్స్ అన్నీ కూడా మీరు పిక్ చేసుకోవచ్చండి. సో మీకు ఏదైనా ఫర్దర్ కావాలనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ కుర్తీ అండి, లాంగ్ ఫ్రాక్స్.
నెక్స్ట్ వచ్చి ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ అండి. మీకు లాంగ్ ఫ్రాక్స్ కూడా మన దగ్గర ఎం నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా దొరుకుతాయి.
ఆహాహా. ఓకే.
ఎం నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా సిక్స్ ఫిఫ్టీ అండి. సెవెన్ ఎక్స్ఎల్ నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా సెవెన్ ఫిఫ్టీ పడిద్ది.
ఆహా. సో పెద్ద పెద్ద సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
వీటిలో ప్యాటర్న్స్ కూడా చూపి వీటిలో ప్యాటర్న్స్ ఇవన్నీ మీరు చూసుకోవచ్చు.
మరొక different pattern.
ఇవన్నీ long frocks only six fifty rupees అండి.
ఓకే
స్టాక్ అనేది మీకు డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది. అలానే మన దగ్గర త్రీ త్రీ పీసెస్ సెట్స్ కూడా ఉంటాయి. త్రీ పీసెస్ కూడా ఆలియా, అంబరిల్లా, నైరా ఇలా ప్యాటర్న్స్ ఉంటాయి.
ఓకే ఓకే
స్ట్రైట్ కట్ అని మీరు చూసుకోవచ్చు. ఆలియా కట్ అండి ఇది.
okay
Three piece set, top bottom with dupatta, only thousand rupees అండి.
okay. Only thousand rupees.
Only thousand.
Nice.
మీకు సెవెన్ ఫిఫ్టీ కాడ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి వీటిలో.
ఆహా.
ఇది కూడా త్రీ పీస్ సెట్టేనండి, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ పడిద్ది
సూపర్ అండి, చాలా బాగుంది. యోక్ పట్టు అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది.
విత్ బాటమ్ దుప్పటా అండి. Two in One shade వస్తుంది, మీరు చూసుకో.
okay. సో కంప్లీట్ అంతా కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇదంతా కూడా.
ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ rupees అండి.
Only seven fifty rupees. Nice అండి. సో ఇప్పుడు హైదరాబాద్ షాపు ఇక్కడ మన గుంటూరులో కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. సో అది మనకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి డైరెక్ట్గా మనం తీసేసుకుంటున్నాం కాబట్టి హోల్సేల్ ప్రైజెస్లో మీరు పర్చేస్ చేయొచ్చండి.
ఇది వచ్చేసి ఆలియా కట్ అండి, త్రీ పీస్.
అండ్ ఓకే.
ఇవన్నీ థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్లోనే ఉంటాయి.
ఓకే,
సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అండి, ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుంది. అలానే మీకు ప్లస్ సైజులు కూడా దొరుకుతాయి మన దగ్గర. అబ్బా డస్ట్ ఎలర్జీ. మీరే చూసుకోవచ్చు అండి. ఇది five XL.
Five XL అండి.
ఫైవ్ ఎక్స్ఎల్లో కూడా మీకు Alia cut, Naira, umbrella, straight cut ఇలా దొరుకుతాయి.
పెద్ద సైజెస్ వాళ్ళు ఏంటంటే అన్ని మోడల్స్ మనకి అవైలబిలిటీలో ఉండదు. సో ఇక్కడ మనం హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి, that wholesale ప్రైస్లో.
టాప్ top bottom with దుప్పటా అండి. ఇవి థర్టీన్ హండ్రెడ్ పడతాయి మీకు.
ఓకే
ప్లస్ సైజ్ అవుతే థౌజండ్ కానీ స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే
అలానే ప్లస్ ఆలియా కట్టు మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ ప్లస్ సైజులు అండి. మన దగ్గర ప్లస్ సైజులు అంటే మీకు బయట ఎక్కడ దొరకవు, మన దగ్గర కానీ టెన్ ఎక్స్ఎల్ దాకా దొరుకుతాయి.
ఓకే టెన్ ఎక్స్ఎల్ వరకు కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ ఉందన్నమాట, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
ఉంటుందండి
క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
Cash on delivery.
Okay, cash on delivery కూడా అవైలబిలిటీలో ఉందండి. సో హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి ఈ hip.
ఇవి వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ ఉంటుందండి.
ఓకే
ఇవన్నీ అంబ్రెల్లా స్టైల్లో వస్తుంది. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
okay six fifty rupees only.
Only six fifty rupees.
Nice collection అండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ అలాగే మీరు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం సూపర్ క్వాలిటీ అయితే ఉంది.
అలానే జార్జెట్లో క్రష్ మోడల్లో కూడా ఉంటాయి మన దగ్గర.
Okay
ఇవన్నీ శాంపిల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాను అండి మీకు. చాలా స్టాక్ అయితే ఉంది మన దగ్గర, అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాను మీకు.
ఓకే
ఇది కూడా ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
only six fifty rupees. మరొక డిఫరెంట్ ఐటమ్ అండి, ఇది జార్జెట్లో వస్తుంది.
ఇది జార్జెట్ అండి.
ఓకే,
మీకు జార్జెట్లో కూడా ఫీడింగ్ కూడా ఉన్నాయి చూడండి. ఇది ఫీడింగ్, మీకు టాప్స్ కూడా ఫీడింగ్లో ఉంటాయి, జార్జెట్లో నైటీల్లో ఉంటాయి, ప్రతి ఒక్క దాంట్లో ఉంటాయి.
ఆహా, ఫీడింగ్ వస్తుంది.
ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, only six Fifty.
Six fifty rupees only. Super అండి. ఇవి ఇన్స్టాగ్రామ్ వీటిల్లో కనుక మీరు చూస్తే అసలు చాలా క్రేజ్ ఉంది. అండ్ అలాగే ప్రైస్ కూడా ఉంది.
వాటిలో కలర్స్ కూడా చూసుకోవచ్చు మీరు.
అవును,
ఇవన్నీ వాటిలో కలర్స్ అండి. ఇవన్నీ ఫీడింగ్, ఫీడింగ్లో జార్జెట్స్.
ఓకే, ఫీడింగ్లో కూడా మనకు జార్జెట్ టాప్స్ వస్తాయి, లాంగ్ ఫ్రాక్స్ టైప్ వస్తాయి అన్నమాట.
ప్రెజెంట్ జార్జెట్లోనే అడుగుతున్నారు అందరూ చాలా మంది ఫీడింగ్ అంటే.
అవును, ప్రజెంట్ చాలా ట్రెండ్గా ఉంది.
ఇదిగోండి,
కస్టమైజేషన్ కూడా అలానే చేయించుకుంటున్నారు. ఓకే
అలానే స్ట్రైట్ కట్ కూడా ఉంటాయండి, త్రీ పీసెస్ ఇవి.
ఓకే
ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ పడుద్ది ఇది.
eight fifty okay
pattern బట్టి కాస్ట్ ఉంటుంది, seven fifty, eight fifty, thousand, twelve hundred అలా. మీరు చూసుకోవచ్చు నైటీస్ కూడా. ఇవన్నీ ఆల్ఫిన్ ఆల్ఫైన్ నైటీస్.
ఓకే, ఆల్ఫెన్ నైటీస్లో కూడా మీకు నంబర్ ఆఫ్ ఆ కలెక్షన్ అయితే వీరి దగ్గర అవైలబిలిటీలో ఉందండి.
కలెక్షన్స్
చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. ఇవి మాత్రమే కాదు, డైలీ వేర్ కుర్తీస్ దగ్గర నుంచి ఆఫీస్ వేర్ అవ్వచ్చు, పార్టీ వేర్ అవ్వచ్చు.
మన దగ్గర చున్నీస్ కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్.
ఓన్ హో చున్నీస్ కూడా మనకు ఫిఫ్టీ రూపీస్ నుంచే స్టార్టింగ్ ఉన్నాయంటండి. అండ్ అలాగే అసలు మెయిన్ ఏంటంటే లెగ్గిన్స్ అండ్ యాంకిల్ ఇవన్నీ కూడా వీరి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్తో ఉన్నటువంటి బ్రాండెడ్వి వాడుతున్నారనమాట. సో చాలా బాగున్నాయి. అండ్ అలాగే night wear, night suit and అలాగే నైటీస్ ఇవి కూడా only fifty rupees.
మన దగ్గర చూడండి దుప్పటాస్ కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. Only fifty rupees.
Nice nice అండి.
విడిగా బయట అయితే మీకు హండ్రెడ్ వన్ ట్వంటీ అలా సేల్ చేస్తారు.
అవును,
మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్గా దొరుకుతాయి, ఓన్లీ Fifty rupees.
సూపర్.
మీరే చూసుకోవచ్చు, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మన దగ్గర అన్ని రీజనబుల్ కాస్ట్గా ఉంటాయి. అదే హోల్సేల్గా అయితే ఇంకా మీకు రీజనబుల్ ప్రైస్కి వస్తుంది.
ఇంకా రీసేల్ పర్పస్ ఏదైనా బల్క్గా తీసుకున్న వారికి అయితే మాత్రం చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే తీసుకోవచ్చండి. బట్ మీకు సింగిల్గా కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడా లేనటువంటి ఒక అవకాశం ఏంటంటే వీరి దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. సో సిఓడి ఆప్షన్ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోండి. పార్సిల్ మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు అమౌంట్ ఇవ్వచ్చు అనమాట. బట్ నేనైతే చెప్తున్నాను, హైదరాబాద్లో ఉన్నటువంటి హోల్సేల్ షాప్ అనేది ఇప్పుడు మన గుంటూరు వాసవి క్లాత్ మార్కెట్లో కూడా ఓపెన్ అయిపోయిందనమాట. సో గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం ఒకసారి షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. సో ఈ వీడియోలో మీరు చూసిన వాటిల్లో మీకు ఇంకేదన్నా కావాలి, వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే వీడియో కాల్ కూడా చేయొచ్చండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.